సో మిత్రులారా, ఈరోజు ఒక కాన్సెప్ట్ ఏంటంటే, నేను జర్నీలో పోతున్నా కాబట్టి మీకు లొకేషన్ చూసుకుంటూ ఫారెస్ట్లో జర్నీ జరుగుతుంది. చిన్న ఫారెస్ట్, పెద్ద ఫారెస్ట్ ఏం కాదు. అయితే నేను ఒక కంటెంట్ చాలా మటుకు సాధారణంగా ప్రతి చోట ఎదురయ్యే కంటెంట్ మీకు చెప్తాను ఇప్పుడు. అది ఏంటంటే, ప్రతి హిందువు ఎక్కడైనా మనకు సోషల్ మీడియాలో కామెంట్లు పెట్టే క్రమంలో ఏం మాట్లాడుతుంటారంటే, నీ పేరు శివారెడ్డి ఎందుకు పెట్టుకున్నావు పేరు? శివ అనేది హిందూ పేరు కదా, నా గురించే చెప్తా, వేరే వాళ్ళు ఎందుకు. శివ అనేది హిందూ పేరు కదా, నువ్వు బౌద్ధ పేరు పెట్టుకో, బౌద్ధ పేరు పెట్టుకొని నువ్వు ఏమన్నా చెయ్యి, నువ్వు హిందూ పేరు పెట్టుకున్నావు కదా, నీకు సిగ్గు లేదా, నీకు శరం లేదా? ఇంకా ఇంకా వాళ్ళకు వచ్చిన నేను మామూలుగా చెప్తే చాలా బూతులు మాట్లాడతాను. అసలు వాళ్ళకు చరిత్ర తెలియని విషయం ఏంటిదంటే, వాళ్ళు హిందూ పేర్లు అంటే పర్షియన్ పేర్లు వాళ్ళు పెట్టుకోవాలి, మనం కాదు. మనం మనం స్థానిక పేర్లు ఇవన్నీ. శివకుమార్, శివ అనే బోధిసత్వ శివ అనే ఒక క్యారెక్టర్ ఉంది బౌద్ధంలో. ఈ శివ క్యారెక్టర్ బోధిసత్వ శివ అనేది అవలోకితేశ్వరుని నూట ఎనిమిది రూపాలలో శివ అనే క్యారెక్టర్ కూడా ఉంది, ఈశ్వర్ అనే క్యారెక్టర్. సో ఇక్కడ మనము ఆలోచించాల్సింది ఏంటంటే, అసలు హిందువులకు ప్రశ్నించే రైట్స్ ఎక్కడిది? హిందువులు మేము ప్రాచీనమైన వాళ్ళము అని చెప్పడానికి ముఖ్యంగా హిందూ మతం ఎప్పుడు మొదలుపెట్టినారు, దానికి ఉన్న చారిత్రక నేపథ్యం ఏంటి? ఈ హిందూ మతం అనేది ఇప్పటి వరకు అదొక రిలీజన్ అని, మతం అని ఎక్కడ చారిత్రక ఆధారాలు లేవు. మీరు బాగా ఆలోచించండి, ఆవేశపడకుండా. ఈ వీడియో చూస్తే ఏదో వంద పెంచుకొని పెంచుకొని ఆగమాగం అయితే నేను నాకు సంబంధం లేదు. నేను చెప్పాల్సిన నాకు భావశేష ప్రకటన ఉంది, వాక్ స్వతంత్రం ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. అయితే ఇక్కడ హిందూ మతం అనేది ఈ దేశంలో ఎక్కడ రిజిస్టర్ కాలేదు. కేవలం సర్టిఫికెట్లో హిందూ అని పెడుతున్నారు కానీ అది హిందూ రిలీజన్ ఎక్కడ ఉందంటే సుప్రీంకోర్టులో కూడా పిల్ చేస్తే చాలా మంది సుప్రీంకోర్టు చెప్పేసింది హిందూ అనే చెప్పడానికి ఎక్కడ మతం లేదని చెప్పారు. సరే, ఓకే, మేము హిందువులమే చారిత్రకమని చెప్పడానికి మీరు ఎక్కడ ఆధారాలు ఉందని అడుగుతున్నాం ఒకటి. అలాగే హిందూ అనేది ఎక్కడి నుంచి వచ్చింది? హిందూ అనేది పర్షియన్లు పెట్టిన పేరు. అది నేను చెప్పలేదు, చిన్న జీయర్ స్వామి చెప్పిన లెక్క ప్రకారం అయితే హిందువులు అంటే దౌర్భాగ్యుడు, బానిస అని చెప్పేసి ఆయనే చెప్పాడు. మీరు ఆయనని చిన్న జీయర్ని అడిగాడు, చిన్న జీయర్ పక్క వైష్ణవ సాంప్రదాయాన్ని పాటిస్తుంటే పక్క ఈ యొక్క వైదిక సాంప్రదాయాన్ని పాటించే ఒక పరిపూర్ణ వైదికుడు, అంటే నిక్కచ్చి బ్రాహ్మణ సిద్ధాంతాలు చెప్తాడు. అంటే శివుణ్ణి ఒప్పుకోడు ఆయన. శివుడు ఎందుకు ఒప్పుకోడు అంటే శివుడు ఈ దేశానికి బుద్ధుడు బుద్ధుడికి వేరే రూపమే శివునిగా ప్రకటించారు. ఎందుకంటే బుద్ధుడిని మహాదేవుని పిలిచారు, ఈశ్వరుని పిలిచారు, చాలా ఉన్నాయి. అంటే బౌద్ధం నుంచి పుట్టిన వాడే ఈశ్వరుడు, సపరేట్ ఆయన వైదిక దేవుడు కాదు ఆయన. కాబట్టి వాళ్ళకి తెలుసు ఆ విషయం. వీళ్ళు క్రియేట్ చేసుకున్న అవతారాల్లో శివుడు లేడు, కాబట్టి ఆయన క్లియర్గా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ హిందువులు హిందువు అనే మతాన్ని మొఘల్ చక్రవర్తుల కాలంలో మొదలయ్యి బ్రిటిష్ కాలంలో అది హిందూ మతంగా మారింది. ఎవరు హిందువులు అంటే నాటి బౌద్ధులు, నేటి హిందువులు. వాళ్ళని బానిసలుగా ప్రకటించుకున్నారు వీళ్ళు హిందూ అనే మతం పేరు. మరి ఇక్కడ మీ చరిత్ర ఏంటిది? ఇప్పుడు మీరు హిందువుగా కన్వర్ట్ అయ్యారు, మీరు బౌద్ధం నుంచి హిందువుగా మారారు. అదే అడుగుతాను. మీరు మీరు చాలా మంది నువ్వు క్రైస్తవుడు, నువ్వు ముస్లిం అని మారు. మీ దేశంలో దాడులు జరిగినప్పుడు, ఆక్రమణలు జరిగినప్పుడు, యుద్ధాలు జరిగినప్పుడు ఆటోమేటిక్ గా మత మార్పులు కావచ్చు, సాంస్కృతిక మార్పులు, ఆక్రమణలు, రాజ్యాలు ఆక్రమించుకోవడము, స్త్రీలని వశపరచడం, ఇవన్నీ కామన్ గా జరిగేది. ఆ రోజుల్లో కూడా ఇవన్నీ మారుతూ వచ్చాయి. ఎప్పుడైతే ఈ పర్షియన్ రాజులు వచ్చిన తర్వాత వైదికులు వైదికులేమో హిందువులుగా మార్చారు, పర్షియన్లు రాజులు వచ్చేసి ఇస్లాం ముస్లింలుగా మార్చారు ఈ దేశంలో. సో ఇక్కడ నువ్వు హిందువుగా కన్వర్ట్ అయ్యావు, నువ్వు హిందువుగా కన్వర్ట్ అయ్యి నువ్వేమంటున్నావు? నువ్వు నా పేరు ఎందుకు పెట్టుకున్నావు అని మళ్ళీ నన్ను అడుగుతున్నావు. చూడండి ఎంత జోక్ కదా ఇది. నువ్వు ఈ దేశ మూలవాసుడిగా ఉన్నవాడివి, నువ్వు కన్వర్ట్ అయ్యా, మతం కన్వర్ట్ అయ్యా, హిందూ మతానికి కన్వర్ట్ అయ్యావు. ఏది? బ్రాహ్మణ ఆధ్వర్యంలో ఆ విష్ణు అవతారంతో సృష్టించబడ్డ హిందూ మతానికి నువ్వు కన్వర్ట్ అయ్యావు. కన్వర్ట్ అయ్యి నువ్వేం అడుగుతున్నావు మళ్ళీ? నేను పూర్వం నుంచి ఉన్నాను, మా మూలాలల్లా పూర్వం నుంచి ఉందా అంటే మళ్ళీ ఒకసారి వివరిస్తా. మీరు యునెస్కోగా మీకు ఐడియాలజీ ఉంటే తెలుసుకోండి. హిందూ పురాణ గ్రంథాలన్నీ పద్నాలుగు వందల అరవై నాలుగులో రాయబడ్డాయి అనేది ఒక యునెస్కో ప్రకటించింది. సరే, ఒకవేళ ఇంకో మాట నన్నయ్య, తిక్కన, పోతన, ఎర్రప్రగడ ఆ వీళ్ళందరూ చూస్తే పదకొండు పన్నెండు శతాబ్దాల మధ్యన కనపడుతుంది. అంటే ఈ దేశంలో ఎప్పుడైనా చూడు ఇస్లాం వచ్చింది, ఆ మొఘల్ చక్రవర్తులు వచ్చింది పదకొండవ శతాబ్దం. అంటే వీళ్ళంతా ఒక ప్రాంతం నుంచి వచ్చిన పరిస్థితి. అంటే అప్పుడు నుంచి కొంతవరకు ఈ దేశంలో మీ యొక్క అంటే ఏదైతే బ్రాహ్మణ ఉనికి కనపడుతుంది. అంటే ఆ గ్రంథాలు కూడా ఏ చూసుకున్నా మీకు సంస్కృత భాషలోనే ఉంటాయి. సంస్కృత భాష పదవ శతాబ్దంలో దేవనాగరి లిపి నుండి రాయబడ్డది. దేవనాగరి లిపి మీరు సంస్కృత శాసనాలు ఎక్కడైనా సరే తొమ్మిది ఆరు ఏడు శతాబ్దాల్లో సంస్కృత భాష శాసనాలు ఉంటే వాళ్ళ కాళ్ళకు మొక్కి నేను అయ్యా నా తప్పైంది అని చెప్పేసి. సంస్కృతం అనేది పదకొండు పది తర్వాతనే సంస్కృత భాష ఉద్భవించింది. ఆ తర్వాతనే వీళ్ళు ఏదైనా రాసుకోవడం కానీ చూసుకోవడం కానీ జరిగింది. సో ఇక్కడ మరి మీ యొక్క వేద గ్రంథాలు అంటే వైదిక మతము, మీరు చెప్తున్న హిందూ మతం, ఈ హిందూ మతము వై ఇవన్నీ మేబీ పదకొండు పన్నెండు శతాబ్దాల తర్వాతనే రాయబడ్డాయి. పదమూడవ శతాబ్దంలో విష్ణు అనే క్యారెక్టర్ అవతారంగా వీళ్ళు క్రియేట్ చేశారు. విష్ణు అనే పాత్ర మొదటి నుంచి ఉంది, అది మళ్ళీ తర్వాత సబ్జెక్ట్, అది బౌద్ధ విష్ణు వేరు. వీళ్ళు చెప్తున్న విష్ణు కాన్సెప్ట్. అయితే వీళ్ళు వైదిక విష్ణువులు అంటే విష్ణువుకు అవతారాలు ఏది, విష్ణు అవతారం కొత్త అవతారాన్ని క్రియేట్ చేసుకుని ఈ అవతారాలకు కొత్త కథలు రాసి పురాణాలు రాసి వాళ్ళు ఒక మతాన్ని క్రియేట్ చేస్తారు. సో ఇక్కడ నేనేం చెప్తున్నానంటే హిందూ మతం అనేది చారిత్రకమైంది కాదు. అసలు హిందూ మతము ఉన్నట్టు కానీ ఎక్కడ చారిత్రక ఆధారాలు లేవు. రాజ్యాంగబద్ధంగా కూడా ఈ దేశాన్ని అశోకుడి రాజ్యాంగనే ప్రకటించాడు. మూడు రంగుల జెండాలో కూడా బౌద్ధమే ఉంది, అశోకుడి ధర్మచక్రంతో పాటు. అలాగే ధర్మ మన దేశ యొక్క రాజ సింబల్ కూడా అశోకుని మూడు నాలుగు సింహాల గుర్తే. కాబట్టి హిందూ మతం అనేది మధ్యన పుట్టింది అనేది మీకు తెలియజేస్తున్నాను. సో మరి మీరు కన్వర్ట్ అయ్యి, మీరు మతం వేరే మతంగా కన్వర్ట్ అయ్యి కన్వర్ట్ అయినట్టే మీరు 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 స్థానిక మూలవాసులు అయి ఉండొచ్చు, నేను కాదండి, కానీ ఈ దేశంలో అందరూ మూలవాసులే. ఇస్లాంలో కన్వర్ట్ అయిన వాళ్ళందరూ ఇస్లాం ముస్లిమ్స్ అంతా బేదేశేమి, వాళ్ళేమో అక్కడ మధ్య ఆసియా నుంచి లేకుండా అరబ్ కంట్రీ నుంచి ఇక్కడ రాలే. మతం వచ్చింది, మనుషులు వచ్చారు, మతాన్ని అంటించి వెళ్ళిపోయారు. అలాగే వైదికులు వచ్చారు, స్థిరపడ్డారు. వాళ్ళు ఇక్కడ మతాన్ని ఒకటి ఒక ఒక మతాన్ని క్రియేట్ చేశారు. వాస్తవం అంటే హిందువులు వేరు, వైదికం వేరు, మళ్ళీ మీరు గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు అగ్రవర్ణము, వాళ్ళ అగ్రవర్ణాలు వేరుంటాయి, వాళ్ళ సిస్టమ్ వేరుంటుంది. మిమ్మల్ని బాధించాలని చూస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే మన యాదవుని కేవలము యాదవుని కథ చెప్తే, యాదవ పురాణం చెప్తే నువ్వేడ చెప్తావు అని చెప్పేసి గుండు కొట్టించి గుండు తెచ్చి బ్రాహ్మణ స్త్రీ యొక్క మూత్రాన్ని చల్లి శుద్ధి చేశారు. చూశారు కదా. అంటే హిందువులు బానిసలా లేకుంటే పాలకుల? హిందువులు ఎప్పుడూ పాలకులు కాదు. కాబట్టి బానిసలుగానే ఈ మతం చూస్తుంది. మరి మీరు అడిగే ప్రశ్న, మీరు బానిసలు అయ్యండి, మీరు తప్పుగా అనుకోవద్దండి, మీరు చరిత్రలోకి వెళ్ళండి. నేను కూడా ఈ దేశ మూలవాసిగా బౌద్ధానికి అనుసంధానంలో నేను నాగజాతి బిడ్డని, నాకు రైట్స్ ఉన్నాయి, అన్ని ప్రశ్నిస్తాము, నేను ప్రశ్నిస్తాను కదా. నేను కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, నువ్వు హిందూ మతానికి ఎందుకు కన్వర్ట్ అయ్యావు? ఎట్లా కన్వర్ట్ అయ్యావు? నువ్వు ఏ విధంగా నువ్వు క్రైస్తవుని అంటున్నావు, ఇస్లాం అంటున్నావు, బౌద్ధులు అంటున్నావు, అందరినీ అంటున్నావు. నువ్వు నీకు సిగ్గుందా? నువ్వు నా పేరు మా పేర్లు ఎందుకు పెట్టు? అసలు మీ పేర్లు మా పేర్లు మీరు పెట్టు. మా బౌద్ధ మా బౌద్ధ సాంప్రదాయబద్ధంగా మూలవాసుల గ్రామ కల్చర్లో ఉన్న మా సిద్ధాంతాల పేర్లు మీరు హిందూ మతంగా మారి మీరు మార్చుకోవాలా? మీరు ఏం పెట్టుకోవాలా పేర్లు? లేదంటే మధ్య ఆసియాలో పర్షియన్లో ఏ పేర్లు ఉన్నాయో ఆ పేర్లు పెట్టుకోండి. షా, హా, షీ, ఆశా, ఈషా ఉంటాయి కదా పేర్లు, అలాంటి మీరు పేర్లు పెట్టుకోండి. అంతేగాని మీరు మా పేర్లు పెట్టుకొని మమ్మల్ని ప్రశ్నించడం ఏంది? మీ ఎంతవరకు కరెక్ట్? కాబట్టి చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం. చరిత్ర తెలుసుకోకుండా కేవలము ఎవరో చెప్పిన మాటలు విని వాళ్ళ ట్రాపులో మీరు ఉండి ఇదే చరిత్ర, ఇదే నిజము, మేము కరెక్ట్గానే ఉన్నాము, మా దేశాన్ని ఎవరు ఆక్రమించారు, మీరు ఆక్రమించబడ్డారు, అందరూ ఆక్రమించబడ్డాం. మొదట వైదికుల, తర్వాత ఇస్లాంతో, తర్వాత క్రైస్తవం. అంటే ఇస్లాం మతం కాదు, మొఘల్ చక్రవర్తి తర్వాత ముస్లింతో కానీ ఎవరితోనే కానీ అవన్నీ మతాలు కూడా వాళ్ళు రాకపోతే ఇక్కడ ఎక్కడికి వస్తాయి? వాళ్ళు వచ్చి మన మతం అనేది సూచించారు. కాబట్టి ఇస్లాము, క్రైస్తవము ఎట్లయితే విదేశీ మతాలు అయితాయో ఈ దేశంలో హిందూ మతం కూడా విదేశీ మతమే. ఇది గుర్తుపెట్టుకోండి. చారిత్రక ఆధారంతో నిరూపించడానికి నేను సిద్ధం. హిందూ మతం అనేది లేదు. హిందూ మతాన్ని హిందూ మతం ఎక్కడ క్రియేట్ అయింది, హిందూ మతాన్ని ఎవరు క్రియేట్ చేశారు, హిందూ యొక్క సిద్ధాంతాలు ఎక్కడ ఉన్నాయి, హిందూ మూలాలు ఎక్కడివి, ఇవన్నీ మధ్య ఆసియాలో ఉన్న సంబంధించిన మూలాలు. ఈ రోజు మీరు కొలుస్తున్న విష్ణు అవతారాలన్నీ మధ్య ఆసియాలో లేకపోతే అక్కడ జడాశయంలోంచి పుట్టుకొచ్చిన మతాలు, జడాశయంలోంచి ఉన్న సిస్టమ్నే హిందూ మతంగా మార్చుకున్నారు. బౌద్ధులని అందరినీ కూడా హిందువులుగా మార్చి పారేశారు. మార్చిన వాళ్ళు మారు మేము తెలుసుకున్నాము, తెలుసుకొని మేము స్థానిక వాళ్ళుగానే ఉన్నాం అనుకున్నాము. మమ్మల్ని మీరు ప్రశ్నించేది మీ పేరు ఎందుకు పెట్టుకున్నావు, నువ్వు ఏ విధంగా నువ్వు శివకుమార్ అని పేరు పెట్టుకున్నావు అంటే అది మాదిరా భయ్. శివకుమార్ అనే పేరు మాది. ఇక్కడ నువ్వు పర్షియన్ని పర్షియన్ విశ్వాసాలని, పర్షియన్ లేకుంటే మధ్య ఆసియా వైదిక ఆలోచనతో ముందుకెళ్తున్నావు కాబట్టి నువ్వు మార్చుకో.
నీ పేర్లు మార్చుకో, అక్కడ వెళ్ళండి, అక్కడ ఉన్న పేర్లు. ఇక్కడ వాళ్ళు కూడా వీటికి వచ్చినాక వైదికులు కూడా వాళ్ళ పేరు హిందువుల పేర్లు ఇక్కడ ఉన్న స్థానిక పేర్లు పెట్టుకున్నారు. వాళ్ళ విశ్వాసం అక్కడిదే. కానీ వాళ్ళు మాత్రం ఈరోజు శాస్త్రి, శర్మ, వర్మ ఇవన్నీ ఎక్కడివి? మన పూర్వీకులవి, మా రాజులవి, మా బౌద్ధ రాజులవి, మా నాగులు, యక్షులు, కాళింగులు, ద్రావిడులు, ఇంకా చాలా పోతే చాలా మంది రాజులు వస్తారు. మొన్నటి వరకు ఉన్న పదమూడు శతాబ్దం వరకు, పద్నాలుగు శత శ్రీకృష్ణ దేవరాయల వరకు యక్షులు వీళ్ళందరూ శ్రీకృష్ణ దేవరాయల వరకు, తర్వాత వచ్చేసి కాకతీయులు కావచ్చు, రెడ్డి రాజులు కావచ్చు, వీళ్ళందరూ ఆ పూర్వీకులు, ఆ రాజులు. మీరు హిందువులు అసలు శ్రీకృష్ణ దేవరాయల నాటి కాలం నాటి కూడా హిందూ మతం లేదు. శ్రీకృష్ణ దేవరాయలు ఎక్కడన్నా నేను హిందూ అని చెప్పాడా? మరి పాత అశోకుడి కాలం వదిలేసాను. శ్రీకృష్ణ దేవరాయలు ఎక్కడన్నా నేను హిందువుని అని చెప్పాడా? పోనీ వైదికుని అని చెప్పాడా? నాది హైందవ మతం అని చెప్పాడా? నాది వైష్ణవం అని చెప్పాడా? ఎక్కడ చెప్పాడు? ఎక్కడన్నా ఒక శాసనం చూపించాడు. అలాగే మన కాకతీయ తెలంగాణను పరిపాలించిన కాకతీయ రాజులు ఎక్కడన్నా చెప్పారా? గోన గంగారెడ్డి కావచ్చు, గణపతి దేవుడు కావచ్చు, వీళ్ళందరూ ఎవరైనా సరే నేను హిందువుని అని చెప్పాడా? మరి వాళ్ళెవరు? నిన్నగాక మొన్న పరిపాలించిన రాజులు వాళ్ళెవరు? వాళ్ళెవరు రాజులకు హిందువులు అని చెప్పుకున్నారు, మీరెందుకు హిందువులు అని చెప్పుకుంటారు? మొన్న మొన్న పరిపాలించిన రాజులే కదా వీళ్ళు. ఎక్కడన్నా ఉందా చెప్పండి, చూపిస్తారు. లాస్ట్కి ముసునూరు రాజులు కూడా ప్రకటించలేదు ఆ పదహైదు పదహారు శతాబ్దంలో. అంతెందుకు ఛత్రపతి శివాజీ గురించి ఈరోజు మీరు అంత భుజానేసుకుని తిరుగుతారు కదా, ఛత్రపతి శివాజీ ఎక్కడైనా నేను హిందువులు అని చెప్పాడా? నేను వైష్ణవుని అని చెప్పాడా? నేను హైందవుని అని చెప్పాడా? లేదా నా సనాతన ధర్మం అని ఎక్కడని చెప్పాడా? మరి సనాతన ధర్మం ఆదరించి ఉందని చెప్తారు కదా లక్షల సంవత్సరం. మరి ఇది ఎక్కడైనా ఒక్క శాసనం ఒక లిఖిత పూర్వకంగా చెప్పినట్టు ఛత్రపతి శివాజీ చెప్పాడా? ఎక్కడ ఎక్కడా లేదు. అసలు హిందూ మతం, సనాతనం, హైందవం, వైష్ణవం ఇవన్నీ కేవలం బ్రిటిష్ కాలం, మొఘల్ చక్రవర్తుల కాలంలో వచ్చి బ్రిటిష్ కాలంలో బలపడ్డవి, బ్రిటిష్ కాలంలో బలపడ్డాయి. కాబట్టి మీరందరూ నాటి స్థానికులుగా ఉన్న వాళ్ళు ఈ యొక్క ఎవరో రాజుల మాటనో లేకుంటే రాజులు మారిన తర్వాత, తర్వాత మీ పెద్దలు మారిన తర్వాత మీరు కూడా హిందువులుగా మార కన్వర్ట్ అయ్యారు. సో హిందూ మతంలో కన్వర్ట్ అయింది మీరు, స్థానికులను మీకు ప్రశ్నించే రైట్స్ లేవు. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలు, కామెంట్లు తెలియజేయండి మిత్రులరా. Thank you. Namo Buddhaya.